స్కాంద పురాణాంతర్గత Karthika puranam పద్నాలుగవ అధ్యాయము పద్నాలుగవ ప్రశ్న. మాస చతుర్దశి మహాత్యము, మాస శివరాత్రి వ్రత ఫలము. కార్తీక పూర్ణిమ దినమందు వృషోత్సర్గము ఆబోతు అచ్చువేయుట చేయువానికి జన్మాంతరీయ పాపములు కూడా నశించును. కార్తీక వ్రతము మన్యులోకమందు దుర్లభము, సులభముగా ముక్తినిచ్చునది. కార్తీక పూర్ణిమ నాడు పితృప్రీతిగా వృషోత్సర్గమును చేయువానికి కోటి మారులు గయాశ్రాద్ధమును చేసిన ఫలము కలుగును. రాజా, స్వర్గమందున్న పితరులు మన వంశమందెవ్వరైనను కార్తీక పూర్ణిమ నాడు నల్లని గిత్తెను, గిత్తె దూడను లేక ఆబోతును విడుచున? అట్లయినా మనము తృప్తి పొందుదుమని కోరుచుందురు. ధనవంతుడు కాని దరిద్రుడు కాని కార్తీక పూర్ణమి రోజున వృషోత్సర్గమును చేయనివాడు యమలోకమునందు అంధతమిత్రమను నరకమును పొందును. కార్తీక పూర్ణిమ రోజున వృషోత్సర్గము చేయక గయాశ్రాద్ధమాచరించినను, ప్రతి సంవత్సరము తద్దినము పెట్టినను, పుణ్యతీర్థములు సేవించినను, మహాలయము పెట్టినను పితరులకు తృప్తి లేదు. వాటన్నిటికంటే కోడెదూడను అచ్చుపోయుట మిక్కిలి గొప్పది. గయాశ్రాద్ధము వృషోత్సర్గము సమానమని విద్వాంసులు వచించిరి. కాబట్టి కార్తీక పూర్ణిమ నాడు వృషోత్సర్గము సుఖమనిచ్చును. అనేక మాటలతో పని ఏమున్నది? కార్తీక మాసమందు అన్ని పుణ్యముల కంటే అధికమైన ఫలదానము చేయువాడు దేవరుణము, మనుష్య రుణము, పితృరుణముల నుండి విముక్తుడగును. కార్తీక పూర్ణిమ నాడు దక్షిణతో కూడా దాత్రీఫలమును, ఉసిరిక పండును దానం ఇచ్చినవాడు సార్వభౌముడగును, అనగా భూమికి ప్రభువగును. కార్తీక పూర్ణిమ నాడు దీపదానము ఆచరించిన వాడు విగత పాపుడై పరమ పదమును పొందును. కార్తీక మాసమందు దీపదానము ఆచరించువాని మనోవాక్కాయము కృత పాపములన్నయు నశించును. కార్తీక పూర్ణిమ నాడు ఈశ్వరలింగ దానము ఆచరించువాడు ఈ జన్మమందు అనేక భోగములను అనుభవించి ఉత్తర జన్మ యందు సార్వభౌముడు అగును. ఈశ్వరలింగ దానము వలన సమస్త పాపములు నశించును, పుణ్యము కలుగును. కార్తీక మాసమున అమావాస్య ఎందును, పూర్ణిమయందును, పితృదినమునందును, ఆదివారం నందును, సూర్యచంద్ర గ్రహణములందును రాత్రి భోజనము చేయకూడదు. కార్తీక మాసము ఏకాదశి నాడు రాత్రింపగళ్ళు వ్యతీపాత వైధృతి మొదలైన నిషిద్ధన్నములను రాత్రి భుజించరాదు. అప్పుడు ఛాయాసక్తము చేయవలెను కానీ రాత్రి భోజనము చేయకూడదు. ఛాయాసక్తమే రాత్రి భోజన ఫలం ఇచ్చును. కనుక రాత్రి భోజనము కూడదని ఈ దినములందు కార్తీక వ్రతము చేయువాడు ఛాయాసక్తమునే గ్రహించవలెను. ఛాయాసక్తం అనగా తన శరీరము కొలతకు రెట్టింపు నీడ వచ్చినప్పుడు భుజించుట. ఇది నిషిద్ధ దినములందు గృహస్థులకు ఎల్లప్పుడూ యతి విధవులకు ఛాయాసక్తము విహితము.
సమస్త పుణ్యములను ఇచ్చు కార్తీక మాసమందు నిషిద్ధ దినములందు భుజించువాని పాపములు అనంతములగును. ఆ పాప విస్తారమును నేనెట్లు చెప్పగలను? చెప్పుటకు కూడా అశక్తుడను. కాబట్టి విచారించి కార్తీక వ్రతమును ఆచరించవలెను. కార్తీక మాసమందు తలంపుకొనుట, పగలు నిద్రయు, కంచుపాత్రలో భోజనము, మరాన్న భోజనము, గృహమందు స్నానము, నిషిద్ధ దినములయందు రాత్రి భోజనము, వేదశాస్త్ర నింద ఈ ఏడును చేయకూడదు. తైల అభ్యంగన స్నానం చేయవలెను. కార్తీక మాసమందు శరీర సామర్థ్యము ఉండియు గృహమందు ఉష్ణోదక స్నానము ఆచరించిన ఎడల ఆ స్నానము కళ్ళుతో స్నానము అని బ్రహ్మదేవుడు చెప్పెను. తులయందు రవియుండగా కార్తీక మాసమందు నదీ స్నానము ముఖ్యము, సర్వశ్రేష్టము. తులారాశిలో సూర్యుడు ప్రవేశించినది మొదలు నెల రోజులు నదీ స్నానమే చేయవలెను. అట్లు నదియందు ఉండనిచో తటాకము కాని కాలువ యందు కాని బావుల వద్ద కాని స్నానము చేయవలెను. తటాక కూపముల స్నానము సమయమున గంగా ప్రార్థన చేయవలెను. ఇది గంగ ఎందును గోదావరి ఎందును మహానదుల ఎందును అవసరము. లేక గంగా గోదావరి మొదలైన నదుల సన్నిధిలో లేనప్పుడు తటాకమున కర్తవ్యము గంగకు నమస్కరింపవలెను. కార్తీక మాసము ప్రాతస్నానము ఆచరించని వాడు నరకమందు యాతనలను అనుభవించి తరువాత చండాలుడై పుట్టును. గంగాది సమస్త నదులను నమస్కరించి స్నానము చేసి సూర్యమండలగతుడైన హరిని ధ్యానించి హరిచరిత్రను విని గృహమునకు వెళ్ళవలెను. పగలు చేయదగిన వ్యాపారములన్నీ చేసుకొని సాయంకాలము తిరిగి స్నానము చేసి ఆచమించి పూజాస్థానమందు పీఠము నుంచి దాని యందు శంకరుని ఉంచి పంచామృతలతోనూ ఫలోదకములతోనూ కుశోదకములతోనూ మహాస్నానము చేయించి షోడశ ఉపచారములతోనూ పూజింపవలెను. తర్వాత శంకరుని ఆవాహనము చేయవలెను. శంకరాయ ఆవాహనం సమర్పయామి. తరువాత వృషధ్వజాయ ధ్యానం సమర్పయామి. గౌరీప్రియాయ పాద్యం సమర్పయామి. లోకేశ్వరాయ అర్ఘ్యం సమర్పయామి. రుద్రాయ ఆచమనీయం సమర్పయామి. గంగాధరాయ స్నానం సమర్పయామి. ఆశాంబరాయ వస్త్రం సమర్పయామి. జగన్నాథాయ ఉపవీతం సమర్పయామి. కపాలధారిణే గంధం సమర్పయామి. ఈశ్వరాయ అక్షతాన్ సమర్పయామి. పూర్ణగుణాత్మనే పుష్పం సమర్పయామి. తేజోరూపాయ దీపం సమర్పయామి. లోకరక్షాయ నైవేద్యం సమర్పయామి. లోకసాక్షినే తాంబూలం సమర్పయామి. భవాయ ప్రదక్షిణం సమర్పయామి. కపాలినే నమస్కారం సమర్పయామి. ఈ ప్రకారముగా షోడశోపచారముల చేత శంకరుని పూజింపవలెను. పైన చెప్పిన నామములతో భక్తితో పూజించి మాసమంతయు సహస్రనామముల చేత నిత్యము పూజించి పూజావసానమందు శ్లోకము పార్వతీకాంత దేవేశ పద్మజ్యార్యాంఘ్రి పంకజ అర్ఘ్యంగహాణ దైత్య దేతానాం చేతం ఉమాపతే అను మంత్రముతో అర్ఘ్యమునివ్వవలెను. ఇట్లు భక్తితో చేయువాడు ముక్తుడగును, సంశయము లేదు.
రాజా, తన శక్తి కొలది దీపమాలను సమర్పించి శక్తి వంచన చేయక బ్రాహ్మణులకు దానం ఇవ్వవలెను. ఈ ప్రకారము కార్తీక మాసమంతయు బ్రాహ్మణులతో కూడా నక్త వ్రతమును చేయువాడు వేయి సోమయాగములు, నూరు వాజపేయాగములు, వేయి అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. కార్తీక మాసమందు ఈ ప్రకారముగా మానసక్త వ్రతము ఆచరించువాడు పాపములను సునాయాసముగా పరిహరించుకొనును. నారదాచార్యులను చెప్పిరి. కార్తీక మాసమందు మాసనక్త వ్రత ఫలమును పుణ్యప్రదము అగును. సమస్త పాపములు నశించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున చతుర్దశియందు పితృప్రీతి కొరకు బ్రాహ్మణులకు భోజనము పెట్టిన ఎడల పితరులు అందరూ తృప్తి నొందుదురు. కార్తీక మాసమున శుక్ల చతుర్దశి యందు ఔరసపుత్రుడు తిలతర్పణము ఆచరించిన ఎడల పితృలోకస్థులైన పితరులు తృప్తి పొందుదురు. కార్తీక మాసమందు చతుర్దశి నాడు ఉపవాసము ఆచరించి శంకరుని ఆరాధించి తిలాదానము చేయువాడు కైలాసమునకు ప్రభువగును. సమస్త పాపములను పోగొట్టునదియు సమస్త పుణ్యములను వృద్ధిపరచునేదు అయిన కార్తీక వ్రతమును చేయువాడు విగత పాపుడై మోక్షమును పొందును. పవిత్రమైన ఈ అధ్యాయమును భక్తితో వినువారు సమస్త పాపములు ప్రాయశ్చిత్తము అగును. పద్నాలుగవ అధ్యాయము సంపూర్ణము. పద్నాలుగవ రోజు పద్నాలుగవ ప్రశ్న. శ్రీశైలంలో కొలువైయున్న ఈశ్వరుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు? శ్రీశైలంలో కొలువై ఉన్న ఈశ్వరుణ్ణి ఏ పేరుతో పిలుస్తారు? ఓం సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఓం గౌరీ ప్రియాయ నమః.